ఇదేంటి?
ఇది డ్రైవింగ్ లైసెన్స్ సార్. ఇది ఆర్సీ సార్.
కింద సంచిలో ఏంటి?
ఇదా సార్? ఇది నా ఆస్తి పేపర్లు సార్. లేకపోతే ఏంటి సార్, మొన్నే అన్ని చూశారు కదా సార్, మళ్ళీ చూస్తానంటారేంటి సార్?
మొన్న చూసింది మేమురా, ఈరోజు వాళ్ళు చూస్తున్నారు.
వాళ్ళు మీరు ఒకటి కదా సార్?
ఏరా కళ్ళు దొబ్బినాయా? మేము పోలీసు వాళ్ళం రా, వాళ్ళు ఎక్సైజ్ వాళ్ళు.
Sorry sir.
ఏంటి రామస్వామి వాడితో ఇచ్చి పుచ్చుకోవటాలేంటి? ముందు ఇప్పి చూపించమను.
అబ్బా, ఇప్పి చూపిస్తానికి దాని సన్నీళ్ళు ఏనండి? సిమెంట్ బస్తాలు దులిపితే దుమ్ము కొట్టుకుపోతాం. రే నువ్వు పదరా.
<laughs> Thank you sir. ఇది బండిది.
ఏంటి రామస్వామి బేరం తెగినట్టుందా?
ఏందన్నా నువ్వు కూడా
చేసిన డ్యూటీ చాలు గానీ పదండి స్టేషన్కి వెళ్ళి టీ తాగుదాం.
వస్తుంది.
ఏ ఆ బండి ఆపోయా, అదొకటి చూసిపోదాం.
ఏయ్ స్టాప్, ఆగు ఆగు.
సార్
లైసెన్స్
ఇదిగో సార్.
ఎక్కడి నుంచి?
హైదరాబాద్ నుంచి సార్.
ఎక్కడికి?
అటకేశ్వరం సార్.
అర్ధరాత్రి ఇప్పుడు ఈ రూట్ ఏంది? హైవే మించిపోవచ్చుగా.
మా సార్కి అడవిదారంటే ఇష్టం సార్, అందుకని.
అడు ఒకటేనా సరుకంటే కూడానా?
సార్ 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 డోర్ తీయకండి.
ఎవడ్రా పడేసింది? ఎవడు?
నేనే బే, నేనే లాగా. అయితే ఏంది, నువ్వేమన్నా లాడువా?
లాడ్నారు లాడ్నారు బాబు,
కొడక లాడీసుకుని దెబ్బ తెచ్చి.
కర్ర కావాలి చేయగలరు.
పోలీసులు కొడతా కొడక.
నువ్వేంట్రా నైట్ టైం టోపీ వేసుకుని తిరుగుతున్నావు? ఒక్కొక్కరు ఒక్కొక్కడి కాళ్ళకి కొడతా కొడతలా. కారులోంచి నొక్కుతారా మిమ్మల్ని? అంబులెన్స్ ఎక్కించి పంపించండి.
ఆగు నా కొడక, నీ కరెక్ట్ మొగుడు నింపుతా సార్. వీడెవడు తాగున్నాడు సార్, మనల్ని ఎక్సైజ్ వాళ్ళని తేడా లేకుండా కొడుతున్నాడు. మీరు తొందర రండి సార్. సార్ మన వాళ్ళందరూ కొట్టేశాడు సార్. సార్ సార్ మీరు తొందర రండి sir. Sir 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 శక్తి అయిపోయాడు సార్, అయిపోయాడు సార్.
ఎవడా నువ్వు?
Sarhad Bheemla Nayak, sub inspector of police, Srisailam tehsil, Hatkeswaram mandal, Andhra Pradesh. Pin code గుర్తులేదు, పర్లేదా?
చెక్ పోస్ట్ ఇది. ఏం బాలాజీ చెప్పలేదు?
బాగా మంది మీద ఉన్నాడు సార్.
అది దిగింది కానీ పొగరే దిగల. ఏ రామస్వామి, ఫోన్ తీసుకో.
ఏ ఇటివో ఇవో.
ఏ సుదర్శన్, ఏం చూస్తా, ఎక్కించో. యూనిఫామ్ వేసుకున్న తర్వాత నీ ఈగో ఇంట్లో తాళం పెట్టరా. రూల్ ఫాలో అయిపోతే తోలు తీస్తా. తెయ్ తెయ్
ఎవరు సార్?
ఎవడో బలిసినోడు తాగి గొడవ చేస్తుంటే కొట్టి తీసుకొచ్చాం.
సార్ సార్ మా సార్ రిటైర్డ్ అవ్వాలదారు, మందు కూడా కోటాలు తెచ్చింది.
నువ్వు నా డ్రైవర్వి, అడ్డమైన వాళ్ళని అడుక్కోకు.
శక్తి ఇచ్చే.
సార్.
పంచాలు కూడా తీసి కొట్టారుగా.
పైన చొక్కా వదిలేసాంగా, కట్టుకురా.
నాకు సిగ్గులేదు, నేను ఎలానే వస్తా.
మాకుంది, లోపల లేడీ కానిస్టేబుల్స్ ఉన్నారు, కట్టుకురా. ఏయ్, పేరేంటన్నా?
డానీ, డానియల్ శేఖర్. నీ పేరేంటి?
భీమ్లా, భీమ్లా నాయక్. ఏం చూస్తున్నావు? కింద క్యాప్షన్ లేదన్నా? అక్కర్లేదు, కట్టుకురా. సుదర్శన్ తీసుకురా.
సార్ ఇది ఎక్సైజ్ సార్,
ఏయ్ పదా.
ఏయ్, క్యూలోనా తోస్తున్నావు?
ఇది ఇది మన సార్.
లాకప్ ఎక్కడా?
అవసరం లేదు, అడుగుచు.
తప్పు సార్, నాలాంటి పెద్ద పెద్ద క్రిమినల్స్ ఇంత ఫ్రీగా వదిలేస్తే ఎలా? సంకెళ్ళేసి సెల్లో పెట్టండి.
ఎందుకు రెచ్చగొడతావు? కూర్చో.
ఎందుకు అరెస్ట్ చేసావు?
స్టేట్ బోర్డర్ దగ్గర ఒక బాటిల్ కనిపిస్తేనే మూసేస్తాం, నువ్వు ఏకంగా వైన్ షాపే మోసుకొస్తున్నావు. అరెస్ట్ చేయక శాలరీ కొట్టి సన్మానం చేస్తాం.
బార్డర్ క్రాస్ చేయడం ఏంటి? నేను వెళ్ళేది నల్లపట్ల, అది తెలంగాణలోగా ఉంది.
నల్లపట్ల తెలంగాణలోనే ఉంది, కానీ నువ్వు వచ్చే రూట్ ఆంధ్ర బోర్డర్లో ఉంది. టెక్నికల్గా నువ్వు బోర్డర్ క్రాస్ చేస్తున్నట్టు. కూర్చో.
దీని వెనకాల ఇంత టెక్నాలజీ, హిస్టరీ, జాగ్రఫీ ఉంటుందని మాకు తెలియదు సార్.
నీకు తెలియని లా కూడా చాలా ఉంది.
ఏంటో
బాబు? ఈ స్టేట్లో ఒక మనిషి మూడు లీటర్ల మందు క్యారీ చేయొచ్చమ్మా. ఇదిగో నువ్వు ఏకంగా ముప్పై లీటర్లు మోసుకొస్తున్నావు. A P excise act nineteen sixty eight section thirty four ప్రకారం పనిషబుల్ అఫెన్స్. ఇందాక ఎక్సైజ్ ఆఫీస్ని అసాల్ట్ చేసి అబ్స్ట్రక్ట్ చేసావు, సెక్షన్ ఫిఫ్టీ ఏ. డ్యూటీలో ఉన్న పోలీసులు మీరు చేయి చేసుకున్నావు, ఐపీసీ త్రీ ఫిఫ్టీ త్రీ.
బెదిరిస్తున్నావా నన్ను? బెదిరిస్తున్నావా ఏంటి?
ఏ రామస్వామి రాయవై F I R.
సార్,
Statement, remand report అని పది నిమిషాలు రెడీ అయిపోవాలి. ఇటు బలిసి కొట్టుకుంటున్నాడు, మనం ఏంటి ఇటుకి చూపిద్దాం.
Okay sir.
Bible, Bhagavad Gita కూడా రాసుకోండి. రాయ్ fifty A B C D Z వరకు రాసుకో.
ఏ ఇందాక మీ ఎక్సైజ్ జీప్ లైట్ బదులు కొట్టాడుగా, పీడిపిపి యాక్ట్ కూడా అడిచి ఫారెస్ట్ వాళ్ళ దగ్గర సాక్షి సంతకాలు కూడా తీసుకో.
అవును సార్.
బిగిద్దామి నా కొడుకుని.
యో పోలీస్, నువ్వు పెట్టిన యాక్ట్లన్నిటికీ ఇది నా రియాక్షన్.
Sir, tea.
Hang over ఉంటే తప్పితే తాగనమ్మా, thanks.
వద్దన్నోడికి ఎందుకమ్మా, ఇలా తీసురా.
ఏయ్, అది నాదిటి.
ఇదేమన్నా టెలిఫోన్ ఎక్స్చేంజా? స్టేషన్కి వచ్చాక ఫోను కాల్స్ అన్నీ మావే, ఎవడం కుదరదు.
సరే, ఎవరు చేస్తున్నారు చెప్పు.
వివి వినాయక్.
సినిమా డైరెక్టరా సార్?
ఎవరు గాల్లో సుమ్ములు లేపుతాడు ఆయన?
మరి ఈడెవడు? వాయిస్ విలన్లా ఉంది, వేషం ప్రొడ్యూసర్లా ఉంది.
ఏయ్, ముందా కాల్ కట్ చేయి.
చేస్తా సార్, షాట్లో ఉన్నారు, అయ్యాక చేస్తారే.
ఏయ్ ఏయ్ ఇటు.
ఏయ్ కూర్చో కూర్చో. ఏయ్ కూర్చో కూర్చో కూర్చో.
హీరోయిన్లు ఉన్నారు చూడండి సార్.
చూస్తా చూస్తా.
అన్నయ్యకి హీరోయిన్ అనగానే హుషారు పొంకొచ్చిందే.
పంచలెప్పడం, పక్కన వాళ్ళ ఫోన్ చూడటం, అవతల లైఫ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనుకుంటే యాదవులకి.
ఆడనే పట్టించుకోకండి సార్, మీరు చూడండి.
సార్.
ఏంటా గొడవ?
రామస్వామి ఆయన ఫోన్ చూస్తున్నారు సార్.
ఏదో పనులు ఆపి ముందు ఎఫ్ఐఆర్ రాయమని.
భట్టి విక్రమార్క.
ఎవరు సార్ ఆయన?
Congress party opposition leader.
ఓహో,
Political touch కూడా ఉందన్నమాట సార్కి. ఓహో, జిఎంఆరా?
ఎయిర్పోర్ట్ కట్టాడు కదా ఆయన.
Correct correct correct.
ఈ మగాలంతా ఎందుకు సార్? కీర్తి సురేష్ నెంబర్ ఉందని చూడండి.
కీర్తి అంటే కేనేగా. చూస్తా చూస్తా. కామేశ్వరరావు, కోటేశ్వరరావు, కేటీఆర్ పర్సనల్.
ఇంకేమున్నాయి చూడవా?
చూస్తున్నా నాగు.
చూడు తొందరగా.
చూస్తున్నా నాగు.
చూడు చూడు. ఏమైంది?
ఏందన్నా?
కేసీఆర్.
కంగారు పడకు, అది సీఎం గారి నంబర్ కాదు. మీ ఐజీ చందన్ రావు గారిది.
ఒక్క నిమిషం. హలో, ఆ నాయక్ చెప్పు.
సార్.
ఏంటి చెప్పు.
ఇందాకే ఒకడిని అబ్కారీ కేసులో అరెస్ట్ చేశాను సార్.
కంగ్రాచులేషన్స్. సరే, నువ్వు బట్టలు మార్చుకుని వచ్చే మా ఇంటికి. ఇక్కడ మా అమ్మాయి మెహందీ ఫంక్షన్ ఫుల్ స్వింగ్ లో జరుగుతుంది నాయక్.
వాడు ఎక్స్ మిలిటరీ అంట.
మిలిటరీ అయితే భయం ఎందుకు? అయినా ఎక్స్ అంటున్నావు కదా.
వాడికి పాలిటీషియన్స్ కూడా బాగా తెలుసు సార్.
తెలిస్తే?
దాంతోపాటు మన ఐజీ చంద్రరావు గారి నెంబర్ కూడా వాడి ఫోన్లో ఉంది.
అది ఎఫ్ఐఆర్ రాసేసారా నాయక్?
రాసేసాను సార్.
చుక్కలు పెట్టించుకుంటారా? చుక్కలు
ఇక్కడ ఆల్రెడీ ఒకటి పెడుతున్నాడమ్మా, నువ్వు వెళ్ళు చెప్తా. రాసేసారా? ఆఫ్టర్ ఆల్ లిక్కర్ బాటిల్స్ దొరికితే ఇంత గొడవ ఎందుకు నాయక్? నాకు అసలు
స్వీట్ తీసుకోండి అన్నయ్య గారు.
షుగర్ అని తెలిసి నన్ను ఏడ్పిస్తున్నారు అక్కయ్య గారా, thank you.
లేదు సార్, రాయకపోతే ఆడే రాయించేసేలా ఉన్నాడు, అందుకని. పైగా పక్కనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎక్సైజ్ వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ వాళ్ళు ఉంటారు నాయక్, ఉంటారు, వాళ్ళకేం పోతుంది. మొత్తానికి నువ్వు రాసేసావు అంతేగా?
యాక్చువల్గా చెప్పాలంటే రాయాల్సి వచ్చింది సార్. రాసేసాను సార్.
ఎక్కడున్నాడు ఇప్పుడు?
బయట బెంచ్ మీద కూర్చోబెట్టాను సార్.
బాబు నీకు దండం, వాడిని లోపలికి తీసుకెళ్లి ఫ్యాన్ వేసి కుర్చీలో కూర్చోబెట్టు. విన్నావా నాయక్? వాడిని కెలక్కు, కంఫర్టబుల్ గా ఉంచు. అర్థమవుతుంది ఏం చెప్తున్నాను?
Sir sir
దా.